నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రెండు సంవత్సరాల క్రితం రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన సాయి దత్తు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల లబోదిబో అంటున్న రైతన్నలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం రామచంద్రాపురం రైతుల కష్టాలు. వెంకటాపురం నుండి చర్ల వైపు వెళ్లే ప్రధాన రహదారి గత రెండు సంవత్సరాల క్రితం నుండి రోడ్డుపై గుంతలు గుంతలుగా మారిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ రోజుకు కొన్ని వందలాది మంది ఇసుక లారీలు రవాణా చేయడం వల్ల ప్రధాన రహదారి వెంబడి ఉన్నటువంటి మిర్చి, మొక్కజొన్న పంటలపై దుమ్ము వెళ్లడం వల్ల మచ్చ తెగులు రావడం, గ్రోతింగ్ అనేది తగ్గిపోవడంతో రైతులకు తీవ్ర నష్టం వస్తుందని తెలిపారు. ఒక రైతు మాత్రం రోజు ప్రధాన రహదారిని తడవడం వల్ల వచ్చిపోయే వాహనాల దుమ్ము కల్లంపై రాకుండా రోడ్డును బోరింగ్ సహాయంతో నీళ్లు పట్టడం జరుగుతుంది. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకొని రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. అలాగే ప్రధాన రహదారి రోడ్డు నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రెండు మూడు రోజుల్లో రోడ్డుపై రాస్తారోకో చేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి గల కారణం సాయి దత్తు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ప్రజలకు, రైతులకు, ప్రయాణికులకు, ద్విచక్ర వాహనదారులకు తీవ్ర నష్టం మరియు అనారోగ్యానికి గురవుతున్నారని అక్కడి ప్రజలు సాయి దత్త కాంట్రాక్టును తొలగించి వేరే కాంట్రాక్టర్కి బాధ్యతలు అప్పగించాలని అక్కడ ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో రైతు వెంకటేశ్వర్లు, రాజు సమ్మయ్య, గ్రామ పెద్దలు, రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తులసా చంటి.
ఎంత వచ్చేస్తుంది ఇది? ఎంత ఎంత వస్తుందో పద్దు.
మొత్తం ఇట్లా మచ్చ కింద అయిపోయింది డస్ట్ వల్ల. ఇది బూజు ఫంగస్ వచ్చేసింది, మొత్తం బూజు పట్టేసింది.
ఏం చేస్తే లారీలు కూడా బండ్లు కదా, డస్ట్ లారీలు కూడా బండ్లు.
డస్ట్ వల్లే మొత్తం కాయలు పనికి రాకుండా మంచు మంచు పడి ఈ డస్ట్ మీద మంచు. నా పేరు నరసింహమూర్తి, రామచంద్రాపురం. నేను మిర్చి రైతు. మేము ఈ సంవత్సరం మిర్చి వేసిన దగ్గర నుంచి కూడా ఈ రోడ్డు కాంట్రాక్టర్ తవ్వి వదిలేయటం వల్ల మొత్తం మిర్చి పంటలు మొత్తం దెబ్బతిన్నాయి. రోడ్డు పక్కన మీరు చూ వెంకటాపురం నుంచి ఇటు ఏకనగూడెం వరకు రోడ్డు పక్క పంటలన్నీ కూడా పరిశీలించండి. కంప్లీట్గా ఈ కంకర డస్ట్ వల్ల మొత్తం పనికి రాకుండా మిరప తోటలు మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి. ఇదిగా వేస్తారు, ఈ ఈ పది రోజులు వేస్తారు, ఈ పది రోజులు వేస్తారు అనుకుంటా ఉంటే రోజు డిలే అవుతూ ఉంది తప్ప సంవత్సరం పైన అయింది ఈ రోడ్డు తవ్వేసి. ఇప్పటివరకు అయితే రోడ్డు నిర్మాణం జరగలేదు. మొన్న సరే అక్కడ పాత్రాపురం దగ్గర నుంచి ఏరాపురం గొల్లగూడెం దగ్గర నుంచి మొదలుపెట్టి వేస్తున్నారని చెప్పి ఈ కాయలు కోసి కళ్ళం రోడ్డు పక్కన కళ్ళాలు చేసి కాయలు పోయడం జరిగింది. మళ్ళీ అక్కడ మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వేసి ఆపేశారు. మిగతాది వేయట్లేదు. అక్కడ తవ్విన కాడ కూడా ప్యాచ్ వరకు కూడా కనీసం తారు రోడ్డు వేయట్లేదు. డస్ట్ వల్ల ఇళ్లల్లో ఉండే పరిస్థితి లేదు. డస్ట్ అలర్జీలు, కళ్ళు దురదలు, మంటలు, కోసిన పంటలు రోడ్డు ప పంటలు పోయినాయి కాకుండా కోసి కళ్ళంలో పోసిన కాయలు కూడా పనికి రాకుండా అయిపోతున్నాయి. ఎవరు ఏం చెప్పినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలాసార్లు మేము మా సర్పంచ్ గారు కూడా ఫోన్ చేసి చెప్తే ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, కాంట్రాక్టర్ని పిలిపిస్తున్నాం, అది ఇది అని చెప్పారు తప్ప ఇప్పటివరకు అయితే ఎటువంటి పనులు జరగట్లేదు. దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాం. ఈ కాయలు కూడా మొత్తం డస్ట్ పడి పనికి రాకుండా అయిపోతున్నాయి. మరి ఇవి కూడా are and B department.
నేను రైతుని, నల్లూరు శ్రీనివాసరావు, రామచంద్రాపురం. ఈ రోడ్డు తీసేసి ఇట్లా ఉంచడం వల్ల గత సంవత్సరం పైన అయింది రోడ్డు తీసేసి ఇలా వదిలేయటం వల్ల ఈ డస్ట్ వచ్చేసి తోటలు బాగా పనికి రాకుండా పోతున్నాయి. మిర్చి కళ్ళాలు కూడా కాయలు కూడా డస్ట్ పట్టేసి కొనేవాళ్ళు కూడా కొనమని ఇబ్బంది పెడుతున్నారు. ఇట్లా ఉండటం వల్ల మాకు రోడ్డు చాలా ఇది చాలా ఇబ్బందిగా ఉంది. సంవత్సరం పైన అయింది గుత్తేదారులు రోడ్డు తీసేసి వదిలేయటం వల్ల. తడపడం రోడ్డు కనీసం వాటర్ సర్వీస్ కూడా లేదు. దీనివల్ల మాకు చాలా ఇబ్బందులు. డస్ట్ కూడా ఇళ్లలోకి వెళ్ళిపోయి రైతు ఇళ్లలో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం ఇబ్బందిగా ఉంది. అధికారులు ఇప్పుడైనా గమ చర్య తీసుకొని ఈ రోడ్డు తొందరగా వేయించాలని కోరుతున్నాం.
వెంకటాపురం మండలం రామచంద్రాపురం.
మాది వెంకటాపురం మండలం రామచంద్రాపురం గ్రామం. రైతుగా ఇట్లా మాది ఇల్లు రోడ్డు సైడ్ ఇల్లులు కూడా అసలు ఈ రోడ్డు తవ్వటం బట్టి ఒక సంవత్సరం అయింది తవ్వి. అది ఒక అక్కడ దాకా పోసుకొచ్చారు ఒక ఆరు కిలోమీటర్లు. ఇవి ఉన్నది లేదు. ఈ గోతులు ఇలా తవ్వటం, దుబ్బలు వేసిపోయి అసలు ఇళ్లలో ఉండే పరిస్థితి లేదు. చేలు రోడ్డు సైడ్ ఉన్న చేలు పొలాలన్నీ నాశనం అయిపోయింది. ఇదిగో ఇప్పుడు ఈ కళ్ళాలు, ఇలాంటి కళ్ళాలు కూడా దుబ్బపడి అవన్నీ పనికి రాకుండా అయిపోయింది. ఇది ఉన్నాయి మొత్తం దుబ్బన్నీ. అది ఇది మంచి రోడ్డు తడుపుడు లేదు.
కనీసం రోడ్డు తడపట్లేదు,
లారీలు, ఇసుక లారీలు డైలీ వంద లారీలు వెళ్తుంటే దుబ్బలేసిపోయి ఇళ్లల్లో అసలు ఏమి దుబ్బంతా లోన దూరిపోతుంది, కిటికీల్లోంచి కూడా ఏం బడ్డి పెట్టినా ఆగట్లే.
వందలాది లారీలు
పొలాలు అలాగే రోడ్డు సైడ్ ఉన్న పొలాలన్నీ అలాగే పోయినాయి, ఎదరు చూసుకుంటారు.
ఇప్పుడు కళ్ళాల మీద సరుకు,
ఇప్పుడు కల్లాలు సరుకు అలాగే పోతున్నాయి. కల్లాలు ఏ రోడ్డు పక్కనో కానీ ఎక్కడో పోయలేం కదా దూరం పట్టుకెళ్ళి.
ఆరోగ్యం పోయి
వ్యవస్థలు ప్రభుత్వాలు మారినా వ్యవస్థలు మారే పరిస్థితి లేకుండా అయిపోయింది.
ఇప్పుడు
టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేసి రోడ్డు గురించి మరమ్మతులు చేయాలని అడిగిన హడావుడి చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అయినా కానీ పట్టించుకున్న నాదుడు లేకుండా పోయాడు. రోడ్డు పక్కన ఉన్న పొలాలన్నీ కూడా పంట పొలాలన్నీ నాశనం అయిపోయినాయి. అయినా అధికారులు సూచన చూస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి అంత కరెక్ట్ కాదు. ఇది కనీసం మరమ్మతులు చేసి ఉన్న రోడ్డు అయినా మరమ్మతులు చేసి పూర్తి చేసే ఏర్పాటు త్వరగా పూర్తి చేసి ఏర్పాటు చేస్తే
పంటలు ఆరోగ్యాలు.
ఆరోగ్యాలు దుబ్బబడి అసలు
బాగుంటుంది.
ఇల్లు కూడా దెబ్బతింటుంది, ఇళ్ళల్లో
ఇళ్లలో మనం బండ్లే బళ్ళు వేసుకుని
లారీలు రోజు
ఉండలేకపోతున్నారు డస్ట్ పడి.
చేనికి తిరిగే పరిస్థితి కూడా లేదు.
వంద లారీలు తిరుగుతున్న ఇసుక లారీలు తీసుకెళ్ళొద్దనట్లేదు, అభివృద్ధి అనేది ఎవరికైనా కావాలి, ఇసుక తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళొద్దనట్లేదు. కానీ
కానీ రోడ్డు.